పెందుర్తి ప్రభుత్వ పాఠశాలలో మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులు తల్లిదండ్రులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, విశాఖ మేయర్ శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలను తీర్చిదిద్దే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలిపారు. రానున్న రోజుల్లో నాణ్యమైన విద్యను విద్యార్థులకు మరింత మెరుగ్గా అందించేందుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ లలితకుమారి, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, రాపర్తి కిషోర్, పిఎసిఎస్ చైర్మన్ అయితే సింహాచలం, ఆర్ఎస్ నాయుడు, గొర్ల అప్పారావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పీలా శ్రీనివాసరావు గారిని.
నేను చెప్తాను. నేను ఒక్క నిమిషం వెనక్కి రాని. నేను
చెప్తాను నేను. అదే మా నేను
ఏదో కష్టపడైనా కూడా ప్రైవేటు కాన్వెంట్లో చదివించి బ్రహ్మాండంగా విద్య చెప్పించాలన్న ఒక తలంపుతో ఉండేవాళ్ళు. ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా
హాజరు కావడం మేము గర్వకారణంగా భావిస్తున్నాం. వారి సూచనలు, మార్గదర్శకాలు విద్యా సంస్థలకు మరింత
అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేరెంట్ టీచర్స్ మీట్ జరుగుతూ ఉంది. 175 నియోజకవర్గాల్లో అన్ని హై స్కూల్లో, కాలేజీల్లో కూడా ప్రభుత్వ కళాశాలల్లో ఈ కార్యక్రమం నిర్వర్తిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పార్వతీపురంలో పాల్గొన్నారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చిలకలూరుపేటలో పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యేలందరం కూడా మ్యాక్సిమం 4-5 ప్రోగ్రాములు స్కూళ్ళలో కవర్ చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ముందుగా పెందుర్తి హెడ్ క్వార్టర్లో హై స్కూల్లో పాల్గొనటం, విలువలతో కూడిన విద్య, నాణ్యమైన విద్య, ఖర్చు ఇబ్బంది లేని విద్యను మేము పిల్లలకి ఇస్తున్నాం. గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, ఎంతో చదువుకున్నవాడు, ఎంతో ఆలోచన చేసి ఎలా పిల్లల్ని మోటివేట్ చేయాలి, ఎలా మంచి నాణ్యమైన విద్య చెప్పాలి, ప్రైవేటు కళాశాలలకి ధీటుగా ఉత్తీర్ణత శాతం పెంచాలనేది చాలా ఎక్సర్సైజ్ చేసి, బరువు ఏదో బ్యాగ్ నిండా పుస్తకాలు సర్దుకుని మొయ్యలేని బరువులతో వెళ్లకుండా 2-3 పాఠ్యాంశాలు ఒక బుక్లోకి వచ్చే విధంగా కూడా మోడిఫికేషన్ చేసి ఒక నాణ్యమైన విద్యని, కంప్యూటరైజ్డ్ విద్యని ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ అన్ని రకాలుగా కూడా ప్రోత్సహిస్తున్న విధానం మనం చూస్తా ఉన్నాం. ఉత్తీర్ణత శాతం పెరిగింది, పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, ఫెసిలిటీస్ పెరిగాయి, దాంతోపాటు టీచింగ్ స్టాఫ్ తాలూకా క్వాలిటీ పెరిగింది, పిల్లలు కూడా పెరిగారు. గతంలో ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీనికోసం ఒక రోజు తీసుకుని నిర్వర్తించింది లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేరెంట్స్ని కూడా భాగస్వాములు చేస్తూ, వాళ్ళ నుంచి కూడా ఏదన్నా మాట్లాడిస్తూ, టీచర్స్తో ఇంట్రడక్షన్ పెట్టిస్తూ అన్ని రకాల ప్రయత్నాలు మేము చేస్తామన్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు చదువుకున్న పిల్లల చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళని తీర్చిదిద్దే కార్యక్రమాలు చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాం.